Hello friends, welcome back to our channel. మహిళల భద్రతకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తోంది. అందుకోసం ప్రత్యేకంగా she teams సైతం ఏర్పాటు చేసింది. మహిళలు, పిల్లలు, బాలికలపై తరచూ వేధింపులకు పాల్పడే ప్రాంతాలను హాట్స్పాట్లుగా గుర్తించి she teams ఎప్పటికప్పుడు తనిఖీలు చేస్తున్నాయి. ఇదిలా ఉండగా రాష్ట్ర మహిళా భద్రత విభాగం వారి భద్రత కోసం సరికొత్తగా క్యాంపైన్ చేస్తోంది. అందుకు సంబంధించిన ఓ షార్ట్ ఫిల్మ్ రూపొందించింది. ఆ వీడియోలో ఓ యువతి అర్ధరాత్రి సమయంలో బస్టాండ్లో దిగుతుంది. అక్కడే ఉన్న ఓ పెద్దావిడ యువతితో మాట కలుపుతుంది. ఎక్కడికి వెళ్ళాలని అని అడుగుతుంది. తాను విద్యానగర్ వెళ్ళాలని యువతి చెప్పగా తాను కూడా అటువైపే వెళ్తున్నానని, కావాలంటే నా కారులో డ్రాప్ చేస్తానని చెప్తుంది. ఆమె మాటలు విన్న యువతి కొంత అనుమానంతోనే సరే అని అంటుంది. ఈలోగా వన్ డబల్ జీరో నంబర్కు కాల్ చేస్తుంది. ఆ నంబర్కు కాల్ చేయగానే ట్రాక్ మీ సర్వీసెస్ కోసం ఎయిట్ నొక్కమని వాయిస్ ద్వారా సూచనలు ఇస్తుంది. ఎయిట్ నెంబర్ ప్రెస్ చేయగానే ఫోర్ డిజిట్ సీక్రెట్ పాస్కోడ్ మొబైల్కి వస్తూ ఉంది. ఎంటర్ చేయగానే సదరు యువతి ట్రావెల్ ట్రిప్ను తెలంగాణ పోలీసులు కంట్రోల్ రూమ్ ద్వారా మానిటరింగ్ చేస్తారు. ఆ తర్వాత కొద్ది నిమిషాల్లోనే safety check call track service నుంచి సేఫ్టీ చెక్ కాల్ వస్తుంది. కాల్ లిఫ్ట్ చేస్తే సేఫ్ అయితే వన్ ప్రెస్ చేయమని, not safe అయితే టూ నొక్కమనే ఆప్షన్ ఉంటుంది. ఒకవేళ ప్రమాదంలో ఉంటే వెంటనే రెండు నొక్కాలి. అలా నొక్కగానే పోలీసులు వెంటనే మిమ్మల్ని ట్రాక్ చేస్తారు. ఇలా పోలీస్ కంట్రోల్ రూమ్ నుంచి పదే పదే కాల్స్ వస్తాయి. ఒకవేళ మీరు ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా పోలీసులు వెంటనే ట్రాక్ చేస్తారు. పోలీసులు విడుదల చేసిన వీడియోలోనూ సదరు యువతిని పెద్దావిడ కిడ్నాప్ చేసేందుకు ప్రయత్నిస్తుంది. మత్తు మందుతో కూడిన కర్చీఫ్ నోటి వద్ద ఉంచడంతో యువతి స్పృహ తప్పి పడిపోతుంది. ఆ తర్వాత యువతి ఫోన్కు కంట్రోల్ రూమ్ నుంచి కాల్స్ రాగా ఆమె లిఫ్ట్ చేయదు. యువతి ప్రమాదంలో ఉందని గ్రహించిన పోలీసులు వెంటనే స్థానిక పోలీసులకు సమాచారం ఇస్తారు. అక్కడి పోలీసులు యువతి వెళుతున్న వాహనాన్ని చేజ్ చేసి రక్షిస్తారు. ఈ వీడియోను ఒంటరిగా వెళ్లే మహిళలు, ఆడపిల్లలు తప్పకుండా చూడాలని, అలాగే ఇతరులకు షేర్ చేయాలని పోలీసులు కోరుతున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.